హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పనానండి. ఇవాళ వీడియో ఏంటంటే మహాశివరాత్రి కదండి. మహాశివరాత్రి స్పెషల్ అయితే చేశాను నేను. బెల్ల పొంగల్ చేశానండి, దేవుడికి ప్రసాదము. అది మీకు కూడా చేసి చూపిద్దామని చేసి చూపించానండి వీడియో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా చేశాను, ఏమేమి వేసాను అనేది. టేస్ట్ అయితే అదిర్సండి. కావాలంటే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. చూడండి అసలు ఎలా ఉందో పొంగలి. మనం నెయ్యి, పప్పులు, జీడిపప్పులు వేసుకుంటే చాలా టేస్ట్. ఇట్లా ఉడకాలండి. ఇది ఇప్పుడే చేశాను కదా, నేను పాలు పోసానండి, ఇంకా బాగా గట్టిగా అయిపోతుంది కొద్దిగా మనకి, అందుకే మీకు లూజు కనిపిస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి తప్పకుండా. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయండి. నేనైతే ఇవాళ బెల్లం పొంగల్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇవాళ శివరాత్రి కాబట్టి నేను ప్రసాదం చేస్తున్నానండి. చూపిస్తున్నాను నేను ఎలా చేస్తాననేది. ఇదిగోండి, ఒకటి పావు సేరు తీసుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నాను. దానికి ఇదిగోండి పెసరపప్పు తీసుకున్నాను. వంద గ్రాములు కొంచెం తక్కువ ఉంటుందండి, అదైతే తీసేసుకున్నాను నేను. ఇప్పుడు మనం వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని రెండు ఒకేసారి వేసేసుకోవచ్చండి. ఎందుకంటే పెసరపప్పే కాబట్టి ఉడికిపోతుంది. కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకున్నామంటే మెత్తంగా ఉడికిపోతుంది అంతే. ఇప్పుడు మనం కడుక్కొని నీళ్లు పోసి పెట్టేసుకుందాం అండి బాగా రెండు మూడు సార్లు. చూసారు కదండి, నేను రెండు మూడు సార్లు అయితే కడిగి పెట్టేసుకున్నాను నీట్గా. ఇప్పుడు మనం మనకు వాటర్ ఎంత పడుతుందో ఇన్ని లెక్కలేదండి, మనకి బాగా ఉడకాలి కదా అన్నము. ఎంత పప్పు బాగా పొంగలి ఎంత బాగా మెత్తగా ఉడుకుతుందో అంత టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా అన్నీ కూడా బాగా కలుస్తాయి వీటిల్లో. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ అంటించేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం దీన్ని బాగా ఉడకనే, మనకి ఎంత మెత్తగా బాగా అన్నం ఉడుకుతుందో అప్పుడే పాలు, మనకి నెయ్యి అన్నీ టేస్ట్గా, పప్పులు అన్నీ బాగుంటాయండి. ఎప్పుడైనా పొంగల్ చేసుకునే విధానం ఇదే. కొంతమంది కొంచెం ఉడకకుండా అటు చేస్తారు, అది టేస్ట్ అనిపించదు. మనకు పప్పు అన్నం అంతా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందండి బెల్లం పొంగలి. అండి పొంగు అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టేసుకోవాలండి. ఎందుకంటే సిమ్లోనే నిదానంగా పప్పు రైస్ అనేది బాగా ఉడుకుతుంది మెత్తంగా. అందుకని నేనైతే సిమ్లో పెట్టేస్తానండి. ఇంక మనం కాసేపు దాన్ని ఉడకనిచ్చేద్దాం బాగా. చూడండి ఎలా ఉడికిపోయిందో. మనం దీన్ని బాగా ఇలా అనుకున్నామంటే మెత్తగా అయిపోద్దండి మనకి. ఇలాగా పప్పు అన్నం ఇంత మెత్తగా ఉడికిపోవాలి. చూసారు కదా ఎలా ఉడికింది అన్నం. అలా ఉడికిందంటేనే పొంగల్ రుచి ఉంటుందండి మనకి, టేస్ట్ బాగుంటుంది, రుచి ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో బెల్లం వేసేసుకుందామండి. మీకు తగినంత బెల్లం వేసేసుకోండి.
మీరు శివరాత్రి ఎలా జరుపుకుంటున్నారండి మీరు? నేనైతే పొంగల్ చేసి ప్రసాదంగా పెడుతున్నానండి. మీరేం నైవేద్యం చేశారు, ఎలా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. శివరాత్రి స్పెషల్ ఏంటంటే మనకి ఏదైనా ప్రసాదం పెట్టచ్చండి. మనం పొంగలైనా, పులిహార అయినా, దద్దోజనం అయినా మనకి ఏది కంఫర్టబుల్గా ఉంటుందో, ఈజీగా మీకు టైం లేకపోయినా ఈజీ పద్ధతిలో ఏదైతే ఉంటుందో అది చేసుకోవచ్చండి. ఎవరెవరు జాగారం ఉంటున్నారు, ఎవరెవరు ఉపవాసాలు ఉంటున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇలాగ మనం బాగా మెత్తగా బెల్లం కూడా కరిగేంత వరకు మనం బాగా ఉడకబెట్టుకోవాలండి దీన్ని. చూడండి ఎంత బాగా ఉడికింది. అలా ఉడకాలండి పప్పు రైస్, అప్పుడే దాని టేస్ట్ మనకి. మనం బెల్లం కూడా ఇప్పుడు బాగా కరిగేంత వరకు ఉడకబెట్టుకుందామండి. పొంగలి బాగా దగ్గర పడిందండి, ఉడికిపో వచ్చేసింది, అయిపో వచ్చేసింది ఇది. అందుకని ఈ పక్కన పెట్టేసుకున్నాను నేను. అది ఉడుకుతూ ఉంటుంది. ఈ పక్కన ఒక దవర పెట్టేసుకున్నాను నేను ఒక గిన్నె. దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. మనకి పప్పు పొంగలంటే నెయ్యే కదండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది నెయ్యి మనం ఎంత పోసుకుంటే. నెయ్యి వద్దనుకున్న వాళ్ళు ఆయిల్ అయినా ఏం చేసుకోవచ్చండి. మా ఇంట్లో నెయ్యి బాగానే తింటారు, అందుకని నేను పర్వాలేదు ఇప్పుడు ఇప్పుడు కొంచెం తింటున్నారండి. టేస్ట్ చూసి ఇంతకుముందు తినేది లేదు మా ఇంట్లో కూడా. ఇప్పుడు నేను అరుస్తున్నాను నెయ్యి తినాలన్నా ఎంత కొంత అనేటప్పటికి ఇప్పుడు తింటున్నారు. ఇవ్వండి జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను నేను. అసలు ఇప్పుడు శివరాత్రి అంటే ఏం పెద్ద టైం లేకుండా జనాలకి ఇలా ఉంది కదండి. మనం చిన్నపిల్లకాయలు అప్పుడైతే, అసలు మేము చిన్నపిల్లకాయలు అప్పుడైతే శివరాత్రి అంటే ఇది మాకు టీ అప్పుడు సినిమాలు హాల్లో ఏం లేవండి. టీవీలు డక్కులు తెచ్చుకొని ఇంటి బయట ఒక పది మంది ఇల్లులు అన్నీ కలిపి డబ్బులు వేసుకొని చూసేవాళ్ళం. అప్పుడు నైట్ అంతా జాగారం చేసేవాళ్ళం అండి. ఆ దేవుడి సినిమాలు చూస్తా చేసేవాళ్ళమే. ద్రాక్ష కూడా వేసుకుంటున్నానండి. ఆ చిన్ననాటి రోజులు మళ్ళీ రావండి మనకి ఎలాగైనా కానీ. పండగలు ఇప్పుడు చూస్తుంటే అసలు మనకంత టైం కూడా ఉండడం లేదండి. గబగబా పెట్టుకునేసామా వెళ్ళిపోయామా అన్నట్టుంది. కానీ చెట్లకి పూలు ఇప్పుడు కొనుక్కుంటున్నాం, కానీ అప్పుడు ప్రతి ఇళ్లలో చెట్లకు పూలు ఉండేదండి. బాగా కోసుకొని దేవుడికి తృప్తిగా పెట్టుకునేవాళ్ళం అప్పుడు. ఇది ఒక పక్క కలిపెట్టుకుందామండి. మళ్ళీ అడుగు అంటుతుంది కదా మనకి, అది వేగే లోపల. చూసారు కదా బెల్లం అంతా బాగా కరిగిపోయింది. బెల్లం బాగుండింది అనుకో టేస్ట్ బాగుంటుందండి. జీడిపప్పు మాడనివ్వద్దండి, ఎందుకంటే మళ్ళీ మనకు టేస్ట్ మారిపోద్ది. చూసారు కదా ఇలా నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. మనకి మాడిపోయింది అనుకోండి మళ్ళీ చేదు వచ్చేస్తుంది జీడిపప్పు. ద్రాక్ష అనేది ఇలా చారిపోతుందండి. ఇప్పుడు దీన్ని దాంట్లో పోసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం కదండి, పోసేసుకుందాం.
చూసారా ఎంత బాగుందో పొంగలి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం ఏలక్కాయ పొడి వేసుకుందామండి. ఈ టైంలో మనకి ఏ స్వీట్ అయినా ఏలక్కాయల పొడి ఉంటేనే కదండి బాగుండేది, లేకపోతే టేస్ట్ అది రుచే తెలీదు. ఇదిగోండి ఏలక్కాయల పొడి వేసేసాను. బాగా కలిపేసుకుందామండి ఒకసారి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. మనం ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పాలు పోసుకోవాలి. మనకి వేడి మీద మనం పొయ్యి మీద పెట్టి పాలు పోసామంటే పాలు విరుగుతాయండి. అందుకని నేను కాసి పెట్టేసుకున్నాను పాలు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే నేను పాలు కాసి పెట్టేసుకున్నాను. మీ ఇష్టం, మీకు తగినన్ని. మనం ఎప్పుడైనా చల్లారని అది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే పోయాలండి పాలు, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే ballam pongali తింటుంటే తినాలనిపిస్తుంది అంటే అంత కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు మనకి పలసగా ఉందనుకుంటారేమో మీరు, ఇది కొంచెం చల్లారాప చిక్కబడిపోతుందండి. ఎందుకంటే మనం పాలు పోసాం కాబట్టి చిక్కబడిపోతుంది. టేస్ట్ అయితే అద్రిపోతుందండి టేస్ట్ అయితే. మనం స్టవ్ ఆఫ్ చేసామండి. కొంచెం చల్లారి సర్వ్ చేసుకుందాం. నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, పైనుంచి గార్నిష్ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ కూడా మనకి ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి పొంగల్ అయితే. ఇవాళ వీడియో ఇదేనండి. పప్పు పొంగల్ అయితే చేశాను, బెల్లం పొంగల్ అంటారు, అదైతే చేశానండి. ఈ వీడియో ఇంతేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.